మీద ఆశీస్సులు వెదజల్లుతున్నాను. నీపై ఉన్న భారం తీరే దిశలో ఉంది. నన్ను నమ్ము, నేను ఉన్నాను కదా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ముందుకు అడుగు వేస్తూ ఉండు. నువ్వు నిశ్చయించుకున్న పనిలో ముందుకు అడుగు వేస్తూ వెళ్ళు. ఆ పనిని పూర్తిగా చేస్తూ ఉండు. మధ్య మధ్యలోనే పనులన్నీ ఆపివేస్తే నీకు లాభం ఎలా చేకూరుతుంది చెప్పు? ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? ఇంట్లో ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని ఎంతో కుమిలిపోతున్నావుగా. అన్నదమ్ముల మధ్య మాటలు దూరంగా పోతున్నాయి. భర్త తిట్లుతో గుండె గాయమైపోతుంది. తల్లి ప్రేమ లేక ఏడుస్తున్నావు కదా. ఈ ప్రపంచంలో నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎన్ని ఎంతమంది ఉన్నా నిన్ను తల వంచుతూ నడిపించే దేవుడు తల ఎత్తుకునేటట్టుగా నిన్ను నేనున్నానని గుర్తుపెట్టుకో. గొడవల మధ్య జీవించావు. గృహిణిగా రోజు నా పాదాల ముందు నిశ్శబ్దంగా కూర్చునేదానివి. ఒకరోజు తానే తనలో తానే మాట్లాడుకుంది, బాబా మీరు ఉన్నారు అంటే నాకు ఈ ఒక్క మాట ఇచ్చేయండి. ఆ రోజు రాత్రి ఆమె కలలో నేను వచ్చానమ్మా. చెప్పిన మాట ఇదే, నీ గుండె నిశ్శబ్దం అయితేనే నాకు వినిపిస్తుంది, కానీ నీ బాధ నాలోనే పంచుకుంటున్నాను. నిన్ను ఒంటరిగా అనిపించకుండా ఉంచుతున్నాను. ఆమె నల్లటి చీకటి వలయంలో నల్ల శిలలా నేను మారాను. ఇప్పుడు ఈ మాట నీకోసం కాదు కదా అని అనుకోవద్దు. ఇప్పుడు ఈ మాట నీకోసం కూడా నేను చెప్తున్నాను. ఈ రోజు వినిన ప్రతి మాట నీ గుండెల్లో నిలిపేయి. ఇది ఒక మంత్రం కాదు, ఒక స్ఫూర్తి. నీ జీవితానికి దిక్సూచి అని గుర్తుపెట్టుకో. నీ శత్రువులు పెరిగినా నీ ధైర్యం తగ్గకూడదు. నీ ఆశలు తీరకపోయినా నీ నమ్మకం మాత్రం తడవకూడదు, తగ్గకూడదు. ఎవరు తోడున్నా లేకపోయినా బాబా నీ తోడున్నానని గుర్తుపెట్టుకో. నీ బాబా మధుర వాక్యంగా నువ్వు రాసి పెట్టుకో. నాకు ఆశ్రయం ఇచ్చేవాడిని నేను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. నన్ను పిలిచిన వాళ్ళని నేను ఎప్పుడు విడిచిపెట్టను. ఈ దీపం వెలిగించు, తప్పకుండా ఇది నీకు వెలుగు కాదు, నీకు నమ్మిన భగవంతుని ప్రత్యక్ష రూపం. ఈ దీపం నీ జీవితంలో తప్పకుండా వెలుగును నింపుతుందని గుర్తుపెట్టుకో. ఎవరూ లేరని ఎప్పుడు కూడా కుమిలిపోనే వద్దు. అందరూ తప్పకుండా నీతోనే ఉంటారని గుర్తుపెట్టుకో. నీ విలువ తెలిసినప్పుడు వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. జ్ఞాపకం చేసుకో. నీవు నాతో మాట్లాడకుండా ఏడుస్తున్న నిశ్శబ్దం నాకు వినిపించింది. నీ భర్త మాటలు గుండె నిండా నెగిటివ్తో నింపుతున్నాయి కదా. అత్తగారి మాట నిన్ను నిందిస్తుంది. మామగారు నిన్ను బానిసలా చూస్తున్నారు. నిన్ను చూసి ఒక్కరు కూడా ఈ అమ్మాయి కూడా మనిషే కదా అని అర్థం చేసుకోవడం లేదు. నువ్వు మానవురాలివి. నీవు మనసులో బాధ ఉంటే అది నన్ను తప్పకుండా తాకుతుంది. నీ కన్నీరు నేల మీద పడకముందే నా గుండెల్ని తడుపుతుంది. నీ భర్త నిన్ను గౌరవించకపోవచ్చు, కానీ నీవు నీ విలువను మాత్రం మర్చిపోవద్దు. నీవు గట్టివి కాదమ్మా, నీ గుండెల్లో గంభీరమైన ఓ శక్తి ఉంది. నీ ఆవేదన నిన్ను బలహీనురాలిగా చేయి చేస్తుంది. నీ నిశ్శబ్దం నిన్ను దీవెనల దారి వైపు నడిపిస్తుంది. ఒకసారి ఒక భక్తురాలు షిరిడీలో ఏడుస్తూ నన్ను అడిగింది, బాబా నా కష్టాన్ని ఎవరూ చూడట్లేదు.